మార్నింగ్ అండి మనం ఈరోజు డాడీ రూప ఐఎస్డిటీ ఐఎస్డిటి తోటి ఎలా చేసుకోవాలి ఎలా యాక్టివేట్ చేసుకోవాలి డాడీ రూప ఎలాగా ఐఎస్డిటి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ట్రాన్స్ఫర్ చేసుకొని ఎలాగ యాక్టివేట్ చేసుకోవాలి అకౌంట్ అనేది మనం తెలుసుకుందాము ఫస్ట్ ఇదిగోండి డాడీ రూప లాగిన్ అయ్యి డిపాజిట్ అండి డిపాజిట్ ప్రెస్ చేశాక ఇక్కడ ఐఎస్డిటి కాయిన్ సెలెక్ట్ చేసుకొని పే అని సెలెక్ట్ చేసి ట్వంటీ వన్ ఐఎస్ పెట్టి నెక్స్ట్ చేస్తాం నెక్స్ట్ పే నవన్ క్లిక్ చేస్తాం ఇది క్లిక్ చేశాక ఇక్కడ గ్రీన్గా డిపాజిట్ అట్ ద రేట్ ఆఫ్ ప్రోవో ప్లాన్ డాట్ కామ్ అని ఉంది కదండి ఇది కాపీ చేసుకుందాం ఇది కాపీ చేసుకొని ఇప్పుడు కే వ్యాలెట్లోకి వెళ్దామండి మన దగ్గర కే వ్యాలెట్లోనే కదండి ఐఎస్డిటీస్ ఉన్నాయి కే వ్యాలెట్లోకి వెళ్ళి ఇక్కడ ఐఎస్డిటి క్లిక్ చేసి సెండ్ అనే బటన్ నొక్కి ఇక్కడ రెసిప్మెంట్ దగ్గర మనం కాపీ చేసుకుంది ప్లాన్ లో కాపీ చేసుకున్న ఈమెయిల్ అడ్రస్ పేస్ట్ చేద్దాం రోబో డిపాజిట్ అట్ ద రేట్ ఆఫ్ ప్లాన్ డాట్ కామ్ క్లియర్గా చూడండి డిపాజిట్ అట్ ద రేట్ ఆఫ్ రోబోప్లాన్ డాట్ కామ్ ఇక్కడ రెసిపెంట్ నాట్ ఫౌండ్ అని వస్తుందండి దాన్ని పట్టించుకోవద్దు కింద క్లిక్ చేస్తే రిసిప్పెంట్ వచ్చేస్తుంది ఇప్పుడు మనం ట్వంటీ వన్ అక్కడ డిపాజిట్ తిప్పం కదండి ట్వంటీ వన్ మనం ఇక్కడ క్లిక్ చేసి సెండ్ ట్రాన్స్ఫర్ అని కొడదాం కన్ఫర్మ్ చేద్దామండి కన్ఫర్మ్ ట్రాన్స్ఫర్ ఇప్పుడు ఇక్కడ నుండి ట్వంటీ వన్ ఐఎస్డిటీ అనేవి వెళ్ళిపోయి అండి ఓకేనండి సో ఇప్పుడు ట్వంటీ వన్ ఐఎస్డిటీ వెళ్ళిపోయి ఇప్పుడు పూల్లోకి వెళ్దాం ఇప్పుడు రోబో పూల్లోని నా కే వ్యాలెట్ యొక్క మీరు క్లియర్గా గుర్తుంచుకోండి నా కే వ్యాలెట్ యొక్క ఈమెయిల్ అడ్రస్ పెట్టాలి నేను ఏ కే వ్యాలెట్ యొక్క ఏ కే వ్యాలెట్ నుండి అయితే పంపించాను కి ఆ కే వ్యాలెట్ యొక్క ఈమెయిల్ అడ్రస్ పెట్టి వెరిఫైడ్ డిపాజిట్ కొడదామండి ఇదిగోండి డిపాజిట్ వెరిఫై అయిపోయింది యువర్ డిపాజిట్ హ్యాస్ బిన్ డన్ సింపుల్ అండి ప్రాసెస్ ఫస్ట్ డిపాజిట్కి వెళ్తాము డిపాజిట్కి వెళ్ళి డిపాజిట్ అట్ ది రేట్ ఆఫ్ ఆ ప్రొసీజర్ అంతా వెళ్ళిన తర్వాత డిపాజిట్ అట్ ది రేట్ ఆఫ్ కే రోబోప్లాన్ డాట్ కామ్ క్లిక్ కాపీ చేసుకొని లోకి వెళ్ళి ఐఎస్డిటి ఆ పర్టికులర్ ఇమెయిల్ అడ్రస్కి పంపించి మనము మళ్ళీ బ్యాక్ వచ్చి లోకి వచ్చి కే వ్యాలెట్ యొక్క ఈమెయిల్ అడ్రస్ పేస్ట్ చేసి వెరిఫై చేస్తే అయిపోతుంది అండి ఇప్పుడు డాష్ బోర్డ్కి వద్దామండి డాష్ బోర్డ్కి వచ్చాక ఇక్కడ మీరు చూసినట్లయితే నాకు ఐఎస్డిటి కాయిన్ అని ఉంది కదండి ఐఎస్డిటి కాయిన్ ద్వారా ట్వంటీ వన్ కాయిన్స్ వస్తాయి ఇప్పుడు ఈ కాయిన్స్ నేను యాక్టివేట్ చేసుకోవాలి రోబో ప్లాన్ యాక్టివేట్ చేసుకోవాలి ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ క్లిక్ చేస్తానండి ఇన్వెస్ట్ క్లిక్ చేసి ఇలా కొద్దిగా స్క్రోల్ డౌన్ చేసి ఇన్వెస్ట్ నౌ అని కొట్టి ఇక్కడ యూఎస్డిటి బ్యాలెన్స్ జీరో ఉందండి ఆ జీరో అనే యూఎస్డిటి బ్యాలెన్స్ ద్వారా ఇక్కడ క్లిక్ చేసి ఐఎస్డిటి సెలెక్ట్ చేసుకుంటానండి ఓకే ఐఎస్డిటి ట్వంటీ వన్ వచ్చాయండి నాది ట్వంటీ వన్ ఉన్నాయి ఇన్వెస్ట్ నవ్ అని కొడతాను ఓకేనండి ఇప్పుడు ఇన్వెస్ట్ నవ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను మళ్ళీ బోర్డ్ బోర్డ్లోకి వచ్చి చెక్ చేసుకుంటే నా అకౌంట్ అనేది యాక్టివ్ అయిపోయిందండి నాది ట్వంటీ వన్ ఐఎస్డిటి కట్ అయ్యే అకౌంట్ యాక్టివేట్ అయిపోయిందండి సింపుల్ ప్రాసెస్ అండి రిజిస్ట్రేషన్ అనేది ఐఎస్డిటి తోటి ఇన్స్టెంట్గా సెకండ్స్లోనే అయిపోతుందండి మీరు ప్రొసీజర్ పెర్ఫెక్ట్గా ఫాలో అయితే చాలా పెర్ఫెక్ట్గా అయిపోతుంది ఓకేనండి థ్యాంక్ యూ